సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమ విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. All of you good morning. ఇక మనం చదువుకున్నటువంటి ఆ, రెండవ నిబంధన పాఠం ఉంది, అదేనండి లూకా సువార్త కదా, తొమ్మిదవ అధ్యాయము మొదటి ఆ తొమ్మిది వచనాలు చదవగా విందాం. ఈ భాగాన్ని మనం గమనిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సేవ పరిచర్య, శిష్యులను ఏర్పాటు చేసుకోవడం, ఇద్దరిద్దరిని వారిని ఆ, వారిని ఒక్కొక్క చోటుకి పంపించడం, వారికి అధికారం ఇవ్వడం, స్వస్థపరిచే అధికారం ఇవ్వడం, ప్రార్థన చేసే అధికారం ఇవ్వడం, రోగిని ముట్టుకుంటే స్వస్థత పొందే అధికారం ఇవ్వడం, అంత గొప్పగా వారందరూ కూడా టీమ్గా చేసుకొని ఆయన ముందుండి, ఆయన నాయకుడిగా ఉండి, సేవకుడిగా ఉండి ఆయన ఎంత గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడో అక్కడ రాయబడింది మొదటి భాగంలో. వారు బయలుదేరి అంతటను సువార్త ప్రకటించుచు రోగులు స్వస్థపరచుచు గ్రామ గ్రామాలలో సంచారము చేస్తున్నట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప పరిచర్య జరుగుతుందో. అక్కడ ఉన్నటువంటి చతుర్థాధిపతి అయినటువంటి హేరోదు కూడా ఏంటి సంగతి, ఏంటి ఇంత ఆ, ఇంత అభివృద్ధి, ఇంత ఫాలోయింగ్ ఏంటి అని అంటమే ఆ రీతిగా నాలుగు సంస్థానాలకు అధిపతి అయినటువంటి హేరోదు కూడా ఆశ్చర్యపడి అంటున్నారు, అత- అతనికి ఏమీ తోచలేదట, ఎటు తోచలేదట, ఏం జరుగుతుందో ఎటు తోచలేదట. యోహాను మృతుల నుండి లేచాడని కొందరు చెప్తుంటే, మరి కొందరేమో ఏలియా కనపడని చెప్తుంటే, కాదు కాదు, లేదు లేదు, ఒక ప్రవక్త ఎవరో లేచారని చెప్పేసి చెప్తుంటే హేరోదుకి ఎటు తోచలేదట. హేరోదు అనుకుంటున్నాడు, నేను యోహాను యొక్క తలను, బాప్తిస్మమిచ్చి యోహాను తలను కొట్టించాను కదా, ఇంకెలా లేస్తాడు? అసలు ఇటువంటి పరిచర్య ఎవరి గురించి వింటున్నానో, జరుగుతుందో, ఈ యొక్క సంస్థానాలలో రాజ్యంలో జరుగుతుందో, అతను ఎవడో ఎట్టువాడో చూడాలని చెప్పేసి ఆశపడుతున్నాడట. దేవుని స్తోత్రం. ఇక్కడ చూస్తేనేమో పగవాడేమో మంచి మంచిగా ఉన్నట్టున్నాడు. సంస్థాన నాలుగు సంస్థానాలకు అధిపతి అయినటువంటి హేరోదేమో అతన్ని అసలు ఇంత పరిచర్య జరుగుతుంటే ఎవరా ఏంటా అని చూడ్డానికి ఆశపడుతూ ఉంటే యేసు ప్రభు వారి యొక్క పరిచర్య ఎంత గంభీరంగా ఉందో చూడండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గడిచిన మూడు సంవత్సరాల కాలంలో, ఈ మూడు సంవత్సరాల కాలంలో దేవుని మహాకృప వలన, మీ అందరి యొక్క ఆదరాభిమానాల వలన మన పాస్టరేట్లో ఉన్నటువంటి అన్ని సంఘాలలో గంభీరమైనటువంటి పరిచర్య జరుగుతుంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ గన- ఇక్కడ కానీ ఈ రెండు పాఠాలు మనం క్రోడీకరిస్తే, సమన్వయపరిచి చూస్తే, ఇక్కడేమో యేసు ప్రభు వారి యొక్క చక్కటి పరిచర్య పరుగులెత్తే రీతిగా జరుగుతూ ఉంటే, అక్కడేమో సేవకుల మీద పగబట్టినటువంటి జనాంగాన్ని మనం అక్కడ కనిపిస్తుంది.
మన మనకు మన సందర్భమే మనకు కనిపిస్తున్నట్లుగా ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో మన పరిచర్యను ఎన్నడూ కూడా పడక వేయలేదు, పరుగులెత్తిస్తూ ఉన్నాం. సాధ్యమైనంత వరకు, చేతనైనంత మట్టుకు దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానమును బట్టి, ఆలోచన బట్టి ఎవరిని ఏ సంఘాన్ని తక్కువగా చూడక పరిచర్య పరుగులెత్తుతుంటే సంఘాల్లో పగబట్టినటువంటి వారు ఉన్నారేమో. అక్కడలాగా యిర్మీయాలో మొదటి ఆ నిబంధన పాఠం చదువుకున్న రీతిగా దురాలోచన చేస్తున్నారేమో, కుట్ర చేస్తున్నారేమో ఆలోచన చేయండి. ఎంత భయంకరమో, ఎంత భయంకరమైన పరిస్థితి ఉందో. ఈ లెంటు కాలంలో మనం గమనించవలసినటువంటి ఒక సత్యం ఏంటంటే, పగలను, ద్వేషాన్ని, కక్షను మాని పరిచర్యకు సహకరించాలండి. దేవుని స్తోత్రం. పరిచర్యకు సహకరించాలి. సేవకుని మీద పగేంటండి? యిర్మీయా మీద ప- పగేంటండి? ద్వేషం ఏంటండి? అంటే సేవకుడు పగోడా? సేవకుడు నీకు శత్రువా? అంటే దేవుడు చెప్పినటువంటి మాటను చెప్పటం సేవకునికి సేవకునిది తప్ప. ఆలోచన చేయండి. ఈనాటి సంఘాల్లో కూడా ఇటువంటి పరిస్థితులు లేకపోలేదు. వాటన్నిటిని మనం అధిగమించాలంటే దేవుడు ఒక మంచి మాట చెప్పాడు, పగ తీర్చుకొనుట నా వంతు, నా పని. అందుకే అటువంటి వారందరినీ కూడా ఎవరికి అప్పచెప్పాలి?
దేవునికి.
దేవునికి అప్పచెప్పాలి. కుట్ర అండి. యేసు ప్రభుతో ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అందులో ఒక శిష్యుడు ఎవరతను? ఇస్కరియోతు కూడా కూడా ఉండి ఆయనతో తిరిగి, ఆయనతో తిని, ఆయనతో చేసి, ఆయన మీద కుట్ర చేసి కదా, ఆయన మీద దురాలోచన చేసి ఆయననే ఎట్టబట్టించేశాడు.
ఇస్కరియోతు యూదా.
అవునా? మనం అటువంటి పగలకు ద్వేషాలకు పూనుకోకండి, పూనుకోకండి, పూనుకోవద్దు. దానికోసం మనం ఇక్కడికి రాలేదు. మనలో ఎవరి మీదైనా పగ ఉంటే, ఎవరి మీద ద్వేషం ఉంటే, ఎవరి మీద మీదైనా దురాలోచన చేస్తుంటే, ఈ లెంటు కాలము మనకు నేర్పించే సత్యం ఏంటంటే పగను మానేద్దాం. ప్రతీకారాన్ని దేవుడే తీర్చుకుంటాడండి. పగ తీర్చుకునుట ఆయన వంతు, ఆయన పని. అది మన పని కాదు, దేవుని పని. ఆయన మీద భారం వేద్దాం. అది నేనైనా, మీరైనా, మరొకరైనా పరిచర్యకు సహకరించండి. పగ తీర్చుకునుట దేవుని వంతు, దేవుని పని. ఈ పదమూడవ రోజులో మనము ఆచరించవలసినటువంటి ఆధ్యాత్మిక అభ్యాసం అదే. భోజనం మానివేయటం మాత్రమే కాదు, కానీ పగను మానివేసి పరిచర్యకు పరుగులెత్తించే రీతిగా సహకరించడమే మనము చేయవలసినటువంటి అసలు సిసలైనటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం. ఆలోచించండి ప్రియులారా, ఈ యొక్క లెంటును ఆచరించండి. ఆధ్యాత్మిక దీవెన మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.